హే హలో దోస్తులు, welcome to my hotel mini vlog. చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి అనమాట. హోటల్ వీడియోస్ పెట్టినందుకు చాలా సపోర్ట్ అయితే ఇస్తున్నారు. చాలా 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 thank you. అలాగే చూస్తూ చూస్తూ ఒక లైక్ అండ్ subscribe చేసుకోండి అబ్బా.
సో మచ్.
ఇప్పుడైతే నేను పూరి చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మా అత్తమ్మ కూడా చేస్తుంది అక్కడ, అంటే గిరాకీ వెయిటింగ్ అనమాట. ఇంక ఇద్దరం చేస్తే తొందరగా అవుతుందని ఇక్కడ నేను చేస్తున్నా, అక్కడ మా అత్తమ్మ, ఇద్దరం ఇది ఏంది ఇంతసేపు దాలుస్తున్నాను అనుకోకండి.
చేస్తున్నాం.
యాక్చువల్గా అది కోలా ఉంటుంది కదా తాల్చేది, అది చిన్నగా ఉంది, నాకు తాలవడానికి రావట్లేదు అనమాట, అందుకే మెల్లగా అవుతుంది.
ఫైనల్
ఫైనల్గా అటు తిప్పి ఇటు తిప్పి ఒక పూరి అయితే కంప్లీట్ అయింది.
ఫస్ట్ ఇప్పుడు
గిరాకీ కావాలి కాబట్టి కొన్ని అయితే తాల్చి పెట్టేసిన.
ఇప్పుడు తాల్చిన ఒక్కగా చేయండి.
తాల్చిన పూరీలు తీసుకుపోయి కాల్చేద్దాం మంచిసారి. మా హోటల్ సెటప్ చూపిస్తా చూసి. ఇట్లా మా అత్తమ్మ సెట్ చేసుకుంది అనమాట, కూర్చొని వేయడానికి ఈజీగా, ఇంకా మంచిగా నిలబడేసి కాలు గుంజి అని చెప్పేసి ఇట్లా కూర్చునేటట్టు సెట్. మా మామయ్య లోపల నుంచి గిరాకీ పూరి అయిందా అయిందా అని అడుగుతున్నాడు.
చేసుకుంది.
ఇంకా అన్ని వేసి ఇచ్చిన, లాస్ట్ ఇది ఒకటి ఉంది, ఇది కూడా వేసి ఇచ్చేస్తున్నా.
నెక్స్ట్ మైసూర్
బజ్జీ అనమాట. ఈ రోజు ఎందుకో తెలియదు కానీ పిండి కుదిరిందో కుదరలేదో కానీ మైసూర్ బజ్జీలు అస్సలు పోలేవు అనమాట. ఈ వాయి లాస్ట్, ఈ మళ్ళీ వేయలేను ఇక నేను. అండ్ చాలా మంది కమెంట్ చేస్తారు హోటల్లో మిగిలిపోయినాయి ఏం చేస్తారని.
బోండలు
మిగిలిపోయినాయి మేము వేరే వాళ్ళకి ఇస్తాం అనమాట. ఇట్లా అడుక్కునే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తాం, లేకపోతే మేమే తింటాం. మా ఇంట్లో మస్తు మంది ఉన్నారు తినేటోళ్ళు.
మా పిల్లలు
కూడా తినమంటే మంచిగా తింటారు, అన్నం అయితే వద్దు కానీ ఇట్లాంటి టిఫిన్లు తినమంటే నిమ్మలంగా తింటారు.
అండ్
ఇప్పుడు వడలు వేస్తున్నా. ఇట్లా ఒక్క చేతితో నేయడం వడలంటే నిజంగా చాలా గ్రేట్. నేను రీసెంట్గా నేర్చుకున్నాను అనమాట, చాలా వీడియోలలో కూడా చెప్పిన నేను.
పెళ్ళి
కాక ముందుకు నాకు అసలు ఏమీ రావన్నమాట. నేను పెళ్ళైన తర్వాతనే అన్ని నేర్చుకున్నా మా అత్తమ్మ ద్వారా.
ఇంకా
మా ఆయన గిరాకీ కోసం దోశ వేస్తున్నాడు, ఆయన కోసం వేసుకుంటాను వచ్చి.
యాక్చువల్గా
అయితే ఇట్లా కాదు అట్లా ఇయ్యి, అట్లా కాదు ఇట్లా ఇయ్యి అని చెప్తుంటే నువ్వు నా దగ్గరే నేర్చుకుని నాకే చెప్తున్నావా అంటుండు.
నిజంగా
ఇంకా అసలు పెళ్లి కాక ముందుకైతే నాకు ఏమీ రావు, పెళ్ళైన తర్వాతనే అన్ని నేర్చుకున్నా. ఇంకా దోశ వేయడం అయితే అస్సలు రాకపోతుండే, మా ఆయనను బతలాడుతుండే అనమాట.
ఫైన్
ఫైనల్ గా ఇప్పుడైతే అన్ని నేర్చుకున్నా, వేయడము పెట్టడము అన్ని.
మా
హోటల్లో అన్నిటికంటే ఏది బాగుంటది అని అంటే నాకైతే ఇడ్లీ నచ్చుతుంది అనమాట.
ఇడ్లీ
ఇడ్లీ బెస్ట్ అబ్బా, ఏది తిన్నా మనకి దాహం వేస్తుంది, పూరి తిన్నా దోశ తిన్నా, కానీ ఇడ్లీ తింటే కడుపు నిండుతుంది.
ఇప్పుడు
ఇప్పుడైతే మూడు ప్లేట్లే పెట్టినా, ఎందుకంటే ఇంకా గిరాకీ టైం తగ్గుతున్న కొద్దీ కొంచెం కొంచెం పెట్టుకుంటాం అనమాట.
పెట్ట
పెట్టంగానే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లో మనకి ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా వాటిని తీసి హాట్ బాక్స్ లో అయితే వేసేస్తాం.
గన
గట్టిగా కష్టపడితే మన హోటల్ పని ఒక నాలుగైదు గంటలే ఉంటుంది. మళ్ళీ సాయంత్రం దాకా పిండిలు అయితే నానబెట్టుకోవాలి.
మళ్ళీ
ఇంకా సాయంత్రం మళ్ళీ మిర్చీలు బోండాలు అయితే చేస్తుంది. మీకు మిర్చీలు బోండాలు కూడా వీడియోలు కావాలంటే కూడా నేను తీస్తాను, కానీ లైక్ చేయాలి, subscribe చేసుకోవాలి.
మా అత్తమ్మ తా తిని అండ్
డిమాండ్ కాదు, రిక్వెస్ట్. హోటల్ రెసిపీస్ కూడా చాలా మంది నాకు కమెంట్లు అడుగుతున్నారు, ఖచ్చితంగా షేర్ చేస్తా. ఆల్రెడీ నేను నా యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోసే పెట్టినా.
ఇప్పుడు
నాకు ఆకలి వేస్తుంది, ఇంకా దోశ వేసుకొని మంచిగా మసాలా వేసుకొని చేసుకున్నా.
ఇంకా
ఇంకేముంది, ఆ దోశను ఒక ప్లేట్లో పెట్టుకొని మంచిగా అల్లం చట్నీ, పల్లి చట్నీ, ఇంకా కారం పొడి వేసుకొని ఇంట్లోకి తీసుకొని మంచిగా కుమ్మేసిన.
ఇంత
దాకా నా వీడియో చూసినారంటే మీకు ఓపిక ఉన్నట్టే. అదే ఓపికతోని ఒక లైక్ చేయండి, అట్లాగే subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటా మళ్ళా, బాయ్.